పరిశుద్ధుడును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనములు తెలియచేయుచు ఉన్నాను. ఈ దినపు యేసయ్య కృపావార్త హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనం. మనము నశించుటకు వెనుతీయువారము కాము. క్రీస్తునందున్న దేవుని ప్రియులరా, ప్రభు మనల్ని లోకములోండి ఏర్పరచుకున్నది మనము రక్షణ పొందాలని, నిత్య జీవం పొందాలని, ఆయన యొక్క రాజ్య నివాసులుగా మనం మార్చబడాలనేదే ఆయన కోరిక. అందుకే ప్రభు మనల్ని నియమించుకుని ఉన్నాడు. కానీ ఈ దినాన అనేక మంది ఆధ్యాత్మికమైన అనుభవాలలో వెనుతీసి తాము తమ ప్రాణమును విడిచిపెడుతూ నిత్య జీవమునకు అపాత్రులుగా ఎంచబడుతూ దేవుని యొక్క రాజ్య ప్రవేశమును తృణీకరిస్తూ నాశనానికి వెళ్ళిపోతున్నారు. యేసుక్రీస్తు అన్నాడు కదా, నాగటి మీద చేయి వేసి వెనుతిరిగితే వాడు నా రాజ్యానికి పాత్రుడు కాదని. లోతు లోతు కుటుంబంతో అంటున్న మాట, నీవు నీ ప్రాణమును దక్కించుకున్నట్లుగా వెనుతిరగొద్దు అని. లోతు భార్య దేవుడు చెప్పిన మాట వినడం కారణాన ఆవిడ ఈనాటికి ఉప్పు శిలగా మార్చబడినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. ప్రియులారా, దేవుడు మనకి నేర్పిస్తున్న పాఠం, వెనుకున్న ప్రతి దానిని మరిచి వెనుకకు చూసే ఆ స్వభావాన్ని విడిచిపెట్టి ముందున్న క్రీస్తును, నిత్య జీవాన్ని, నిత్య రాజ్యాన్ని చూస్తూ మనం పరిగెత్తాలి, దాన్ని సంపాదించాలి అనేదే ప్రభు మన ఎడల ఉంచుకున్న ఉన్నతమైన ఉద్దేశం. కాబట్టి దాని విషయమై ఆధ్యాత్మికంగా వెనుక ఉన్న ప్రతి అనుభవాన్ని మనం విడిచిపెట్టాలి. కొంతమంది భక్తుల్ని మనం ఈ దినాన్ని ధ్యానం చేద్దాం. వారు ఏ విషయాలలో వెనుతీకోకుండా ప్రభు కొరకు ముందుకు కొనసాగారో మన పరిశుద్ధ గ్రంథంలో చదివితే, మొట్టమొదటిగా యేసుక్రీస్తు ఒక ఉన్నతమైన కఠినమైన బోధ చేసినప్పుడు ఆయన దగ్గర అనేక మంది శిష్యులు ఆయనను వెంబడించే విషయంలో వెనుతీశారు. కానీ యేసుక్రీస్తు ఉన్న పన్నెండు మంది శిష్యులతో ప్రభు అంటున్న మాట, మీరు కూడా నా యొద్ద నుండి వెళ్ళాలనుకుంటున్నారా? అప్పుడు శిష్యులు అంటున్న మాట, అయ్యా మేము ఎక్కడికి వెళ్తాం? నీవే దయగల నిత్య జీవపు మాటలు కలిగిన వాడివి, నిన్ను విడిచి మేము ఎక్కడికి వెళ్ళము అన్నారు. ప్రియులారా, ఈ రోజున ఆ శిష్యులు ఎలాగైతే ప్రభుని విడిచిపెట్టుకోకుండా వెనుతీయకుండా ఉన్నారో, మనం కూడా మన ప్రభువుని వెంబడించే విషయంలో వెనుతీయని వారంగా ఉండాలి. హిజ్కియా తన బ్రతుకు దినములన్నిట యెహోవాను వెంబడించే విషయంలో వెనుతీయలేదు అని అతని గురించి పరిశుద్ధాత్మ దేవుడు సాక్ష్యం చెప్తున్నాడు. మనము కూడా ప్రభుని వెంబడించే విషయంలో, ప్రభు అనగా దేవుని వాక్యమే, ఆ వాక్యమును అనుసరించి వెంబడించే విషయంలో మనం వెనుతీయకూడదు. సౌలు దేవుని అనుసరించే విషయంలో వెనుతీసినందుకు ప్రభు ఎంతో పశ్చాత్తాపడ్డాడు. తద్వారా ఆ దేవుని పశ్చాత్తాపం సౌలుకి తన కుటుంబానికి నాశనాన్ని తీసుకొచ్చింది. కాబట్టి మీరే ఆలోచించండి, ప్రభుని వెంబడించే విషయంలో వెనుతీక ముందుకు కొనసాగాలి. రెండవదిగా అబ్రహాము గారి దగ్గర తన కుమారుని దేవుడు కోరుకున్నాడు. దేవుడు ఏ స్థలములో అర్పణ అర్పించమని కోరాడో, దేవుడు ఏ స్థలంలో తన కోరికను నెరవేర్చమన్నాడో, దేవుని యొక్క కోరికను నెరవేర్చే విషయంలో అబ్రహాము గారు వెనుతీయలేదు. అది తన సొంత కుమారుడైనప్పటికీ. మన విషయంలో కూడా ప్రభు అనేక సందర్భాలలో అనేకమైనవి మన యొద్ద కోరుకుంటున్నప్పుడు ఆయన కోరుకున్న ప్రతి అనుభవాన్ని దేవునికి ఇచ్చే విషయంలో మనం వెనుతీయకూడదు. మూడవదిగా యెఫ్తా కానీ హన్నా కానీ దేవునికి మొక్కుబడి చేసుకున్నారు, దేవునికి మాట ఇచ్చారు, యెఫ్తా తన కుమార్తెనిస్తానని. అలాగే హన్నా తన కుమారుని ఇస్తాని, యెఫ్తా అయితే తాను విజయం పొంది వస్తున్నప్పుడు ఏది మొదట ఎదురొస్తుందో అది నీకు ఇచ్చేస్తానని మొక్కుకున్నాడు. ప్రియులారా, యెఫ్తాకి దుఃఖం కలిగింది. కానీ ఆ దుఃఖం కంటే దేవుడికి ఇచ్చిన మాట నెరవేర్చాలి, మొక్కుబడి నెరవేర్చాలని యెఫ్తా హన్నా దేవునికి ఇచ్చిన మాటను, నిబంధనను, మొక్కుబడిని చెల్లించారు. మనమును ఆ చెల్లించే విషయంలో త్వరపడాలి, ఆ విషయంలో వెనుతీని వారంగా ఉండాలి. భక్తుడైన పౌలు గారు అంటున్న మాట, అయ్యో సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ అంటున్నాడు. ఎన్నో శ్రమలు కొరింథీ పత్రికలో పౌలు గారు తనకు ఎదురైన శ్రమల అనుభవాలన్నింటినీ చెప్తూ వస్తున్నాడు. అయినప్పటికీ ఆయన సువార్త ప్రకటించే విషయంలో వెనుతీక ఉన్నాడు. అంత మాత్రమే కాదు, చాలామంది పరిశుద్ధులు, ఎపఫ్రా కానివ్వండి, క్రొత్త నిబంధన సంఘం కానివ్వండి, ఇంకా కొంతమంది పరిశుద్ధులు తమ పోరాటాలలో ప్రార్థించే విషయంలో వెనుతీక ప్రార్థనలో పోరాడుచున్నారు. మనం కూడా ప్రార్థించే విషయంలో వెనుతీయని వారమై ఉండాలి. ఇంకొక అనుభవాన్ని మనం నేర్చుకుంటే, ఆది అపోస్తులకు దేవుడు ఏ బోధ అయితే ఇచ్చాడో ఆ బోధ నిమిత్తమే మనం పోరాడాలి. ఆ బోధ వలన మనకి శ్రమలు, ఇబ్బందులు ఎదురైనా వాటి విషయంలో మనం వెనుతీయకూడదు. ప్రియులారా, ఇంకొక అనుభవాన్ని మనం నేర్చుకుంటే, ఓర్పా తన అత్త అయిన నయోమిని విడిచిపెట్టి వెళ్ళింది. కానీ రూతమ్మ గారు తన అత్త అయిన నయోమిని విడిచిపెట్టి వెళ్ళాల. నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనం, నువ్వెక్కడ మృతి చెందితే అక్కడే నేను మృతి చెందుతానని ఒక నిబంధన కలిగి ఉంది. అనగా ప్రియులారా, తన నాయకురాలని, ఈ మాటకు అర్థం మన సేవకులని, మన నాయకులని, మనల్ని ఆధ్యాత్మికంగా పోషిస్తూ నడిపిస్తున్న వారిని మన కష్టకాలంలో మనకి ఇబ్బంది ఎదురవుతుందని వారిని విడిచిపెట్టి వెనుతీయకూడదు. వారికి వారితో మనం ఉంటూ వారిని వెంబడిస్తూ వారి అడుగు జాడల్లో నడవాలి. మీరు కూడా ఇలా కొన్ని అనుభవాలను ధ్యానించండి. హెబ్రీ పత్రికలో ప్రభు అన్నాడు కదా, నీతిమంతుడు విశ్వాసమూలంగా జీవించును. ఒకవేళ ఆ నీతిమంతుడు విశ్వాసాన్ని విషయంలో వెనుతీస్తే అతని యందు నాకు సంతోషం ఉండదు అంటున్నాడు. ప్రియులారా, మన విశ్వాసం విషయంలో వెనుతీయని వారంగా విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించేవాడైన యేసు వైపు చూస్తూ ముందుకు కొనసాగాలి. ఇలా మీరు కూడా ధ్యానించండి. వెనుతిరిగే అనుభవాలన్నీ ధ్యానించి ఆ వెనుతిరిగే స్వభావాలన్నింటినీ తొలగించి ముందున్న యేసు వైపు చూస్తూ మనమందరం ప్రభు యొక్క రాకడ కొరకు సిద్ధపడదుము గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా యేసయ్య, ఈ దినమున మీరు మాకు నేర్పిన శ్రేష్టమైన కృపావార్తను బట్టి స్తోత్రాలు. ఈ మాటను వినినవారు నేను వెనుతిరిగే ప్రతి అనుభవాన్ని విడిచిపెట్టి ముందు ప్రయాణం చేయొచ్చు. మా పితరులతో నుండి నేర్పిన ప్రతి పాఠాన్ని అనుసరిస్తూ ఈ రాకడ కొరకు సిద్ధపడే కృపనివ్వమని యేసయ్య నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.